Hello everyone, welcome back to our channel. మీకు గనక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా morning routine అనమాట. నేనైతే 6:30కి లేచాను. చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి అసలు మార్నింగే లేవాలనిపించదు. ఇక లేవగానే ఫస్ట్ అయితే మా బావ లంచ్లోకి రైస్ అయితే పెట్టేశాను. తర్వాత కొంచెం వాటర్ can కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే ఈ వాటర్ క్యాన్ని ఇలా బ్రష్తోనే క్లీన్ చేసుకుంటాను. ఈ బ్రష్తో అయితే బాగా క్లీన్ అవుతుంది. మా పింకీ అలానే మా బావ అయితే ఇంకా పడుకున్నారు. మా బావ లేచేసరికి నేనైతే ఇలా వాటర్ can clean చేసి పెట్టేస్తే వాటర్ అయితే అయిపోయింది. కొంచెం వాటర్ కూడా తీసుకొస్తారని ఇప్పుడే క్లీన్ చేసి ఫస్ట్ అయితే పెట్టేస్తాను. నిన్న కొంచెం వెజిటేబుల్ తీసుకొచ్చారు, అవన్నీ అలా పెట్టేశాను. ఈరోజు అయితే ఇలా బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి అయితే పాలకూర మెంతాకు వేసి పప్పు చేస్తున్నాను. సో మీరు ఎప్పుడైనా ఇలా పాలకూర మెంతాకు వేసి పప్పు కాంబినేషన్ చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిజం చెప్పాలంటే ఇలా ఆకుకూరలు వేసి పప్పు చేసి ఎన్ని రోజులైందో, చాలా రోజులకి ఈ రోజు అయితే నాకు గుర్తొచ్చింది కాబట్టి నిన్నే ఆకుకూరలన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఇలా నేను పప్పు చేసిన ప్రతిసారి అయితే మా బావ చెప్పిన మాటలే గుర్తొస్తాయి. నువ్వు ఎప్పుడైనా సరే ఆంధ్ర పప్పు చేయవు, ఆంధ్ర పప్పు చేయవు అని. నాకొచ్చింది నేను చేస్తాను, రాకపోతే నేనేం చేయను, మీరే చెప్పండి. నాకైతే రోజు మార్నింగ్ ఇలానే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ లేవాలి, వంట పని చేయాలి, ఇంట్లో పనులు చేయాలి, అంతే రొటీన్ అయిపోయింది. అసలు ఆడవాళ్ళకి రోజు అవే పనులు చేసుకుంటూ ఉంటే అసలు బోర్ కొట్టదా? నాకైతే చాలా అంటే చాలా బోర్ కొడుతుంది. ఈ పనులు చేసి బోర్ కొడుతుంది. ఈరోజు ఏం చేస్తాంలే అనుకొని ఊరికే కూర్చుంటే ఊరికే కూర్చున్నా బోర్ కొడుతుంది. ఊరికే కూర్చోవడం కన్నా పని చేసుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. ఇక వంట పని అయితే ఎలాగో అలా చేసేస్తాను. వంట పని అయ్యాక అసలు చూడండి, మా పింకి చేసే పనులకైతే నాకు ఇదే పెద్ద పని అన్నమాట. నాకు రోజుకి రోజు ఈ బొమ్మలన్నీ పీకి పీకి పడేస్తుంది. నిన్న నైటే ఇవన్నీ ఎత్తి పెట్టి పనుకుందాం అనుకున్నా, కానీ నా వల్ల అయితే అవ్వలేదు. ఇక అలాగే పనుకున్నాను. మార్నింగ్ లేచేసరికి ఇదే ఒక పెద్ద టాస్క్ అయింది నాకైతే. అవన్నీ ఎత్తి పెట్టేసి తర్వాత గడప దగ్గర కొంచెం అలా ముగ్గు వేసేసి బయట అంతా కూడా కొంచెం మాప్ చేసేసాను. రోజు నేను మార్నింగే ఇలా బయట క్లీన్ చేసి పెట్టుకుంటాను. నా తులసి చెట్టు అయితే అసలు పెరగట్లేదు. మా ఓనర్ ఆంటీ వచ్చినప్పుడు చెప్పారనమాట, దీన్ని కొంచెం ఎండకు పెట్టు, ఎండకు పెడితే తులసి చెట్టు అయితే బాగా వస్తుందని. ఇక అది రావట్లేదని దాని పక్కన ఇంకా కొంచెం చిన్నది కూడా వేశాను. అలానే దాన్ని ఎండకు కూడా పెట్టాను. నేనైతే దాన్ని అలా వాల్ మీద పెట్టేశాను. అదేమైనా కింద పడితే ఎవరి తల మీదైనా గోవింద అంతే. ఇక మరి ఏం చేస్తాం, ఎండ అక్కడే వస్తుంది కొంచెం, అది కూడా మార్నింగే, అసలు ఎండే రావట్లేదు. ఇక నా పనులు అలా అయ్యాయో లేదో అంతలోపే మా పింకీ అయితే లేచి వచ్చేసింది. మార్నింగ్ లేవగానే తనకైతే నేనే ఉండాలి, నన్నైతే ఎత్తుకో ఎత్తుకో అని అంటుంది. ఇక నేను ఒకసారి ఎత్తుకున్నానంటే ఇక మళ్ళీ అయితే కిందకి దిగదు.
నా పని చేసుకొనివ్వదు, అందుకని అలానే వాళ్ళ డాడీతోనే ఉంచేసా. తర్వాత మా బావ బాక్స్ అయితే అన్ని పెట్టేశా. తనైతే ఇలా ఆడుకుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.